Welcome to Q99NEWS. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. ప్రాంతం ఏదైనా, వార్త ఏదైనా క్షణంలో మీ ముందుంచే ఏకైక న్యూస్ ఛానల్ మీ Q99 news channel. ఈరోజు హెల్ప్ ఫర్ పూర్ పీపుల్ Shiva team ఒక మంచి సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడో మారుమూల గ్రామం అయినటువంటి పొగచెట్లపాలెం గ్రామంలో రెక్కాడితే గాని డొక్కాడిని ఆ కుటుంబం, కీర్తిశేషులు అప్పారావు, భార్య, ముగ్గురు ఆడబిడ్డలు. వెనక ముందు కూడా ఆ కుటుంబానికి ఎవరు లేరు. ఎప్పుడు వెళ్ళినట్టే రాత్రి 10 గంటల సమయంలో తాండవలో చేపలు పట్టుకోవడానికి ఆయన వెళ్ళారు. అనుకోకుండా విపరీతమైన గాలి వేయడంతో పడవ మునిగి ఆయన చనిపోయారు. ఇంటికి పెద్ద దిక్కు అయినటువంటి అప్పారావు చనిపోవడంతో భార్య, ముగ్గురు బిడ్డలు దిక్కు తోచని స్థితిలోకి వెళ్ళిపోయారు. ఎటు నుంచి ఆధారం లేక, తినడానికి తిండి లేక దిక్కు తోచని స్థితిలో ఉన్న ఆ కుటుంబం హెల్ప్ ఫర్ పూర్ పీపుల్ Shiva గారి దృష్టికి వచ్చింది. Help for poor people Shiva team ముందుకు వచ్చి ఆ కుటుంబానికి కావలసినటువంటి సుమారు 2 నెలలకు సరిపడే నిత్యావసర సరుకులు, బుక్స్, రైస్ బ్యాగ్, కూరగాయలు సుమారు 7,000 రూపాయలతో కూడినటువంటి కిట్టు వారికి help for poor people Shiva team ద్వారా అందించడం జరిగింది. శోక సముద్రంలో ఉన్న ఆ కుటుంబం మా కోసం ఎవరూ రారు, మాకు ఎవరూ లేరు అనే నిరాశపడే సమయంలో మా కోసం help for poor people Shiva team వచ్చి ఆదుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని ఆ కుటుంబం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో help for poor people Shiva team వ్యవస్థాపకులు శివ, తమ్ముడు శివ, దుర్గాబాబు, ప్రసాద్ రాజు, ప్రసాద్, తరుణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకొని భరోసా ఇవ్వడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ మీ మొబైల్లో వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన Q99 news ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.